రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ప్రజలతో మమేకమై పరిశుభ్రత గురించి అవగాహన కల్పించిన మల్రెడ్డి రామ్రెడ్డి. ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా road development corporation chairman Shri Malreddy Ramreddy ప్రజలు, ప్రతినిధులు మరియు అధికారుల భాగస్వామ్యంతో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని తుర్కా ఎంజాల్లో ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి ప్రజలతో మమేకమై పరిశుభ్రత గురించి అవగాహన కల్పించారు. చెత్తను తొలగించి మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించి త్రాగునీరు కలుషితం కాకుండా, మురుగు ఉండకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు తెలిపారు. వ్యక్తిగత పరిశుభ్రత, ప్లాస్టిక్ వాడకంతో వచ్చే దుష్ప్రభావాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రంలో పారిశుద్ధ్య పనులు చేపట్టారు. ప్రజాప్రతినిధులతో పాటు యువజన స్వచ్ఛంద సంస్థలు, స్థానిక ప్రజల భాగస్వామ్యంతో ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి మరి మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ గారు, కౌన్సిలర్లు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మున్సిపల్ కమిషనర్ గారు, వైస్ చైర్మన్ ధనరాజు గారు, మంగమ్మ గారు, కౌన్సిలర్లందరికీ పేరు పేరున ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్ని స్కూళ్ళ నుంచి వచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలకు, పిల్లలకు నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాలు చేసినా గానీ ఇంకా మార్పు అయితే పూర్తిగా నూటికి నూరు శాతం కనిపించట్లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకనే స్కూళ్ళల్లో కానీ మనం ఇండ్లల్లో కానీ అదేవిధంగా మున్సిపాలిటీలో పర్మిషన్కి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఎడ్యుకేట్ చేయడానికి నేను కమిషనర్ గారికి ప్రత్యేకంగా కొద్దిగా టైం ఇచ్చి ఎవ్వరు మున్సిపాలిటీకి వచ్చిన ఒక రెండు నిమిషాలన్నా వాళ్ళకి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం మీద చెప్పాల్సిందిగా నేను కోరుకుంటున్నా. అంతేకాకుండా ఇప్పుడు పార్కుల గురించి చెప్తున్నారు, ఇలాంటి ఎఫ్టిఎల్ చెరువుల గురించి చెప్తున్నారు. మరి మొన్ననే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి మన ప్రాంతంలో ఎఫ్టిఎల్ గురించి, చెరువుల గురించి బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారు. మరి అది ఎక్కడ కూడా ఒక గజం ఎఫ్టిఎల్ లో ఇండ్లు కట్టకుండా కార్యక్రమం మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. దానికి పార్కులకు మనం ఒక్కసారికి అన్ని డబ్బులు పెట్టాలంటే పెట్టకపోవచ్చు, అయినా సరే ప్రతి పార్కు దగ్గర అట్లీస్ట్ నాలుగు కార్నర్లల్లో నాలుగు తాటి చెట్లు పెట్టి ఒక బ్రాండ్ క్రియేట్ చేయాల్సిందిగా నేను మరి మా కమిషనర్ గారిని, మా కౌన్సిలర్లందరినీ నేను ప్రత్యేకంగా కోరుతున్నా. ఏ నాలుగు కార్నర్లలో ఒక తాడి చెట్టు పెడితే అది తుర్కయాంజాల్ మున్సిపాలిటీ పార్క్ అని ఒక బ్రాండ్ క్రియేట్ అయ్యే విధంగా ప్రయత్నం చేయమని, దానికి మరి మొత్తం బాధ్యత మరి ధనరాజ్ గారికి అప్పచెప్తున్న. మున్సిపల్లో అన్ని వార్డులు కూడా తిరిగి ఆ కార్యక్రమం చేసే బాధ్యత ధనరాజ్ గారు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అంతేకాదు, ఎఫ్టిఎల్ ఉంది. ఎఫ్టిఎల్ బౌండరీలలో ఎక్కడైతే ఎఫ్టిఎల్ స్టోన్స్ వాడుతారో అక్కడ కూడా తాటి చెట్టు, ఈత చెట్లు, కొబ్బరి చెట్లు పెట్టినట్టయితే ఇది గవర్నమెంట్ ఏరియా అని ముందు సంధి ఒక అవగాహనకు వస్తుంది. అదే విధంగా ఇప్పుడు టీచర్లు చెప్పారు, వాళ్ళు కూడా వాళ్ళ స్కూల్ పిల్లలకి ఫిఫ్త్ క్లాస్ అండ్ అబోవ్ వాళ్ళకి అందరినీ మోటివేట్ చేసినట్టయితే వాళ్ళు పోయి వాళ్ళ ఇళ్ళల్లో చెప్పుకోగలుగుతారు. ప్రతి ఇంటికాడ అట్లీస్ట్ ఒక నాలుగైదు చెట్లు ఉండే విధంగా, ఈ ప్లాస్టిక్ ను బ్యాన్ చేసే విధంగా ఇవన్నీ కార్యక్రమంలో అందరం కలిసికట్టుగా.